నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు ACB పేరుతో సైబర్ నేరగాళ్లు ఎంపీడీఓని మోసం చేయడంతో పాటు అతనిని బెదిరించి ఐదు లక్షల రూపాయలు వసూలు చేశారు. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేట జిల్లా బెజ్జంకి ఎంపీడీఓగా పనిచేస్తున్న బండి లక్ష్మప్పకు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి ఏసీబీలో తనపై కేసు నమోదవుతుందని బెదిరించి ఐదు లక్షల రూపాయలు వసూలు చేశారు. మోసపోయినట్లు గ్రహించిన ఎంపీడీఓ బండి లక్ష్మప్ప జూన్ ఇరవైన తాండూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కి తరలించడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. తరుణ్ గౌడ, ముజాహిద్ పాషా ఒక్కొక్కరి నుంచి యాభై వేల రూపాయలు, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందని అన్నారు. నిందితులని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన head constable M D Amjad, constable Shiva, Shabbir, Sayappa, మహేష్లను DSP అభినందించారు.
నాడు తాండూరు పట్టణంలో ముత్యాల గల్లీలో నివాసం ఉండే లక్ష్మప్ప అనే ఒక ఎంపీడీఓ గారు, ఆయన సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో ఉద్యోగ నిర్వహణ చేస్తున్నారు. ఆయన ఈ ఇరవయో తేదీ నాడు వచ్చి తాండూరు పట్టణంలో ఒక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమంటే పద్దెనిమిదవ తేదీ నాడు తనకి ఒక ఫోన్ కాల్ వచ్చిందని, ఆ ఫోన్ కాల్ అవతల వ్యక్తి అవతల వైపు నుండి ACB అధికారులు మా మీ మీద కంప్లైంట్ వచ్చింది, చాలా మీ మీద రైడ్ జరుగుతుంది, కేసు నమోదు చేస్తాము, మీరు ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చినట్లయితే మేము కేసు లేకుండా చేస్తామని చెప్పి అవతల వైపు నుంచి మాట్లాడడం జరిగింది. అందుకు ఈ వ్యక్తి మన ఫిర్యాదుదారుడు లక్ష్మప్ప ఆ వ్యక్తి అతను చెప్పే వ్యక్తి సమాచారాన్ని నిజమే అని చెప్పి నమ్మేసి అతను ఇచ్చిన ఒక ఐదు వేర్వేరు గూగుల్ పే, ఫోన్పే అకౌంట్లోకి ఇతను ఐదు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పుడు వెంటనే అదే రోజు ఆ సమాచారం మేరకు మేము కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్లో. దీని మీద విచారణలో భాగంగా ఈ డిఫరెంట్ బ్యాంక్ అకౌంట్స్ అన్ని కూడా కర్ణాటక రాష్ట్రంలోని చిక్బళ్ళాపూర్ అండ్ వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నాయని చెప్పి గ్రహించి అక్కడికి ఆ అకౌంట్ హోల్డర్స్ని కూడా మనం విచారించి చివరికి ఈ రోజు నాడు ఇద్దరు నేరస్తులు, దానికి సంబంధించి ఇద్దరు తరుణ్ గౌడ్ అండ్ ముజాహిద్ పాషా అనే ఇద్దరు నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ తరుణ్ గౌడ్ అనే వ్యక్తి చిక్బళ్ళాపూర్లో ఉండేవాడు. అతను అక్కడ నుంచి అనంతపూర్కి వచ్చేసి అనంతపురం జిల్లా కురుకుంట గ్రామంలో, ఆ తర్వాత ముజాహిద్ పాషా చిక్బళ్ళాపూర్లోనే ఉంటున్నాడు. వీళ్ళిద్దరితో పాటుగా మెయిన్ ప్రధాన నిందితుడు అయినటువంటి జయకృష్ణ, అతను మెయిన్ మాస్టర్ మైండ్ దీంట్లో ఇలాంటి కేసుల్లో అతను బెదిరించడము, దానికి అనుకూలంగా వీళ్ళు సహకరించి అకౌంట్స్ సప్లై చేసి అకౌంట్స్లో ఉన్న డబ్బును వీళ్ళు విత్డ్రా చేయడం, తర్వాత వాళ్ళందరూ పంచుకోవడం జరుగుతుంది. ఈ తరుణ్ అనే వ్యక్తిని, తర్వాత ముజాహిద్ పాషా అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. నమ్మకమైన సమాచారం తాండూరు పట్న పోలీసులు క్రైమ్ విభాగం శివ, షబీల్, సాయప్ప, అంజాద్ వాళ్ళు, ఇంకా మహేష్, తర్వాత సబ్ ఇన్స్పెక్టర్ కాశీనాథ్, ఇన్స్పెక్టర్ సంతోష్, వీళ్ళందరూ కూడా బాగా కృషి చేసి ఇతను పట్టుకోవడం జరిగింది. ప్రధాన నిందితుడైన జయకృష్ణ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఒక్క కేసులు నమోదైనాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మూడు కేసులు నమోదైనాయి. ఈ మూడు కేసులు కూడా సేమ్ ఇలాంటివే, ఏసీబీ అధికారులు అని చెప్పి ప్రజలకి ఫోన్ చేసి బెదిరించడం. ఈ మూడు కేసులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నవి, అవే కేసులు ఉన్నాయి. తదుపరి మనం విచారించి అతన్ని కూడా అరెస్ట్ చేసి పంపడం జరుగుతుంది. అయితే ఇద్దరు నేరస్తుల నుంచి కూడా చెరొక వ్యక్తి నేరస్తుల దగ్గర నుంచి కూడా యాభై వేల రూపాయలు నగదు, తర్వాత రెండు మొబైల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక వ్యక్తి కొంత డబ్బును ఖర్చు పెట్టుకున్నాడు, ఒక వ్యక్తి మరి వచ్చిన డబ్బుల నుంచి కొత్త మొబైల్ ఫోన్ కొనుక్కున్నాడు. మిగతా అమౌంట్ ప్రధాన నిందితుడైన జయకృష్ణ వద్ద ఉంది. ఇప్పుడు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది ఇంకా మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేయంటే, ఎవరైనా కానీ ఇట్లా ఫోన్ చేస్తే, ఏసీబీ అధికారులు అని చెప్పి ఫోన్ చేస్తే ఎవరు కూడా నమ్మకూడదు, దానికి భయపడి ఇట్లా డబ్బు ట్రాన్స్ఫర్ చేయకూడదని చెప్పి మేము మనవి చేస్తున్నాం. అదే ఈ కేసును డిటెక్ట్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించిన మన సంతోష్ సిఐ, తర్వాత కాశీనాథ్ అండ్ క్రైమ్ టీం అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
సరే, ఎంపీడీఓ గారు ఆ సిద్దిపేటలో ఉంటారా?
ఇక్కడ ఉన్నప్పుడే బెదిరిపోయినాం మేడం.
ఇక్కడ ఉన్నప్పుడు.
వీళ్ళని ఎట్లా ట్రేస్ అవుట్ చేసి?
ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి కదా, ఇతను గూగుల్ పే, ఫోన్ పే ట్రాన్స్ఫర్ చేసినాడు. ఆ బ్యాంక్ అకౌంట్స్ హోల్డర్స్ని పట్టుకొని వారి ద్వారా ఫర్దర్గా రీచ్ కాగలిగాం.